నమస్తే, welcome to Good News India. నేను సునీత. ప్రస్తుతం మనతో విభిన్న చిత్రాల దర్శకులు శివనాగు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
First of all wish you all the best sir. Red Book movie రాబోతుంది త్వరలో మా ముందుకి, కాబట్టి wish you all the best sir and thank you so much. మేము అడగగానే మా కోసం టైం కేటాయించి ఈరోజు మా దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వడం వల్ల thank you so much. ఏంటి సార్ అసలు అసలు రెడ్ బుక్ ఏంటి? నిజంగా టీడీపీ వాళ్ళని సపోర్ట్ చేస్తూ చేస్తున్నారా, లేక వైసీపీ వాళ్ళని టార్గెట్ చేస్తూ ఒక బుక్ రాశారు అనే ఉద్దేశంతో చేస్తున్నారా? అసలు ఏంటి సార్ ఈ రెడ్ బుక్ మూవీ ఏంటి అండ్ మీ విజన్ ఏంటి?
ఈ పొలిటికల్కి ఎలాంటి సంబంధం లేదండి. ఈ రెడ్ బుక్ అనే మూవీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేనిదే ఇది.
ఓకే
అయితే ఇక్కడ ఏంటంటే పొలిటికల్ ఏ సబ్జెక్ట్ అయినా ఒక మహాభారతం నుంచి మహాభారతం నుంచి తీసుకుంది. మహాభారతం పొలిటికలే, మహాభారతం అనేది పొలిటికలే ఉందండి.
ఓకే
మహాభారతం నుంచి వచ్చిందే పొలిటికల్, అంటే రాజకీయాలన్నీ కూడా.
ఓకే
రాజకీయాల నుంచే మేము తీసుకుంటున్నాం సబ్జెక్టులు కూడా. రాజకీయాల నుంచి తీసుకున్న సబ్జెక్టే ఈ రెడ్ బుక్. అంటే రెడ్ book ఏంటంటే మామూలుగా ఒక అంటే ఒక బ్యాడ్ పీపుల్స్ ఉంటారు కొంతమంది, అంటే క్రిమినల్స్ ఉంటారు, బ్యాడ్గా ప్రవర్తించే క్రిమినల్స్ ఉంటారు.
okay
అంటే వాళ్ళు ఏంటంటే ప్రజలను పట్టించుకోరు.
ఓకే
వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా ఇంకా సంపాదించాలని దీంట్లోనే ఉంటారు. అంటే ఏంటంటే ఒక గవర్నమెంట్ని సపోర్ట్ చేసే కొంతమంది పొలిటికల్ నాయకులు ఏం చేస్తారంటే ఆ గవర్నమెంట్ పడకుండా ఉండటం కోసం ట్రై చేస్తారు. ఇంకొక గవర్నమెంట్ వస్తే వాళ్ళకి దాంట్లో అంటే వాళ్ళకి ఒక ఇది రాదు, డబ్బు సంపాదించుకునే అవకాశం రాదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఉన్న గవర్నమెంట్ని వాళ్ళు కాపాడుకోవడానికి ట్రై చేస్తారన్నమాట.
డబ్బు సంపాదించుకోవడం కుదరదు.
ఉన్న గవర్నమెంట్లో మెయిన్ పీపుల్స్ కూడా ఏం చేస్తారంటే వీళ్ళని వాళ్ళ మనుషులుగా చూసుకొని వీళ్ళుంటే మనకు మనుగడ ఉంటుంది అనేది ఆ మెయిన్గా ఎవరైతే గవర్నమెంట్ని లీడ్ చేస్తున్నారో, ఆంధ్రప్రదేశ్ కావచ్చు లేదా ఇంకో తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా సరే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న నాయకులను కాపాడుకుంటూ ఉంటారు వాళ్ళు.
ఓకే, అంటే పొలిటికల్ రిలేటెడ్ కాదు అంటున్నారు, కానీ అంటే ఈ రెడ్ బుక్ నిజ ఈ లోకేష్ పట్టుకుని తిరిగిన రెడ్ బుక్ అయితే ఇది కాదంటారా?
అంటే రెడ్ బుక్ అనేది ఒక లోకేష్ గారు పెట్టిందే కాదండి. రెడ్ బుక్ అనేది చాలా సంవత్సరాల క్రితం రెడ్ బుక్ అనేది ఒకటి క్రియేట్ చేసింది.
ఓకే.
అంటే ఇది లండన్లో ఉంది, అమెరికాలో ఉంది, అన్ని దేశాల్లో కూడా రెడ్ బుక్ అనేది ఉంది. రెడ్ బుక్ అసలు ఎందుకు పెడతారు అంటే ఓవర్ క్రిమినల్స్ ఉంటారు చూసారా, వాళ్ళని తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు రెడ్ బుక్లో వాళ్ళ నేమ్స్ని యాడ్ చేసేసి వాళ్ళని వాళ్ళ క్రిమినల్స్గా భావించి వాళ్ళని అరెస్ట్ చేసి, ఎందుకంటే వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళని పబ్లిక్లో ఉంచారనుకోండి పబ్లిక్ చాలా డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట.
ఓకే ఓకే
ఆ డిస్టర్బెన్స్ లేకుండా ఉండటం కోసం ఈ రెడ్ బుక్ అనేది తయారు చేస్తారు.
ఓకే
అంటే మీకు ఖైదీలు ఉంటారు.
హ్మ్.
ఖైదీల్లో రకరకాల ఖైదీల్లో రకరకాల శిక్షలు ఉంటాయి.
హ్మ్.
కన్ఫైన్మెంట్ జైలు అని ఒకటి ఉంటుంది.
ఆ! సార్.
కన్ఫైన్మెంట్ అంటే ఏంటంటే ఒంటరి జైలు.
హ్మ్.
అంటే ఇక వీడు అసలు ఇక బయట ఉండటానికి వీల్లేదు, వీడు చాలా కష్టమైన మనిషి, ఖచ్చితంగా జైల్లో ఉండే వ్యక్తి అన్నప్పుడు ఏంటంటే కన్ఫైన్మెంట్ జైల్లో పెడతారన్నమాట అతను.
ఓకే. ఖచ్చితంగా జైల్లో ఉండాల్సిందే. ఓకే.
అంటే కన్ఫైన్మెంట్ జైలు ఏంటంటే అతను చాలా చాలా భయంకరమైన మనిషి అయితే కన్ఫైన్మెంట్ జైలు పెడతారు.
హ్మ్.
అట్లాగే చాలా భయంకరమైన తప్పులు చేసిన వాళ్ళని, చాలా భయంకరమైన క్రిమినల్స్ని ఏం చేస్తారంటే రెడ్ బుక్లోకి పేర్లు ఎక్కిచ్చేస్తారన్నమాట.
హ్మ్. ఓకే.
అట్లా.
సో, ఈ విధంగా అంటే ఏంటి సార్, అంటే హ్మ్, ఇంతకు ముందు గూడా దేవినేని సినిమా అనేది మనం చూసాం. మేము చూసాము.
అవును
ఎక్కువగా ఈ దేవినేని రెడ్ బుక్ అండ్ అప్పుడు కూడా మనకి చూసుకుంటే క- పెద్ద కాంట్రవర్సీ అయింది. వంగవీటికి ఆర్జీవి గారు వంగవీటి తీస్తున్నారు, ఇక్కడేమో శివనాగు గారు దేవినేని తీస్తున్నారు అని చెప్పేసి.
అవునండి.
సో, ఈ ఇలాంటి టాపిక్స్ ఎందుకు తీసుకుంటున్నారు సార్? కాంట్రవర్సీ ఎందుకు ఇలా?
అంటే పబ్లిక్లో ఉండే కథలండి ఇవన్నీ కూడాను.
హ్మ్. ఓకే.
అంటే పబ్లిక్ చూసే కథలు, పబ్లిక్ ఉండే కథలు ఇవన్నీ కూడాను.
హ్మ్.
అంటే ఓన్గా క్రియేట్ చేసే కథలు కూడా జనాలు చూస్తున్నారు బాగానే, కానీ పబ్లిక్లో ఉండే కథలు చూస్తే ఇంకా జనాలకు కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే అసలు మామూలుగా చాలామంది పబ్లిక్ ఏంటంటే ఇప్పుడు జరిగేది ఏంటి అనేది ఇంకో ఇంకో కొద్దిగా తెలియటం కోసం చేస్తున్నాం అన్నమాట ఇది.
హ్మ్. కరెక్టే సార్. అంటే మీరు ఇది ప్యాషన్‌తో చేస్తూ ఉండొచ్చు. కానీ మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండొచ్చు కదా! ఎందుకంటే అబ్సల్యూట్‌లీ ఇది ఒక పార్టీకి రిలేటెడ్‌గా ఉంది అనేటట్లుగా. అండ్ ఇంకొకటి దేవినేనప్పుడు కూడా మీరు చాలా కేసెస్ కూడా ఉన్నాయని మేము మాకు తెలిసింది. సో, మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా ఎందుకు ఇవే సెలెక్ట్ చేసుకుంటున్నారు? అసలు ఏమైనా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసారా వీటి మీద కేసెస్ కానీ?
అంటే ప్రాబ్లమ్స్ అంటే దేవినేని సినిమాలో ప్రాబ్లం ఫేస్ చేశానండి.
ఓకే.
దేవినేని మన తారకరత్నతో సినిమా చేసినప్పుడు దేవినేని మూవీ కొద్దిగా పొలిటికల్ లీడర్స్ నుంచి, అంటే వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి నేను కొద్దిగా ప్రాబ్లం ఫేస్ చేసిన మాట నిజమే.
హ్మ్. ప్రెషర్. హ్మ్.
ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు వైసీపీలో ఉన్న అవినాష్ గారు ఉన్నారు కదా, ఆయన ఏంటంటే దేవినేనిలో శివనాగ్ గారు ఏం తీశాడో మన మీద ఉన్న బ్యాడ్గా తీశారేమో అని ఆయన అనుమానపడి చేశాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఆ సినిమా చూసిన తర్వాత అలాంటి కాంట్రవర్సీ లేదు ఈ సినిమాలో అని.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నేను చేసింది ఏంటంటే మీరు అన్నట్టుగా రామ్ గోపాల్ వర్మ గారు ఏమన్నా వంగవీటి సినిమా చేసినప్పుడు ఆయన కొద్దిగా క్రియేట్ చేసి కొంత సినిమాని ఆయన కొద్దిగా ఓన్గా ప్లాన్ చేసుకొని వర్కౌట్ చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేనేంటంటే మూర్ఖంగా ఏం చేస్తానంటే రియల్ సబ్జెక్ట్ తీసుకున్నాను అనమాట.
ఓకే.
అంటే జరిగింది జరిగింది తీసుకున్నాను అనమాట.
ఉన్నదున్నట్టు మేము చూపించాలి.
నేను ఉన్నది ఉంటే చూపించాలండి.
హ్మ్.
అంటే ఒక ఇప్పుడు దేవినేని టైటిల్ పెట్టినప్పుడు రియాలిటీ రావాలి కదండి.
హ్మ్. ఖచ్చితంగా.
మరి ఆ టైటిల్ రియాలిటీ లేనప్పుడు ఆ టైటిల్ ఎందుకు పెట్టుకోవడం?
హ్మ్.
ఇప్పుడు మహాభారతం సినిమా చేస్తారండి.
హ్మ్.
మహాభారతం చేసినప్పుడు మహాభారతంలో జరిగిందే చేస్తాం.
హ్మ్.
మహాభారతంలో ఎవరు ఉంటారు? దుర్యోధనుడు, కృష్ణుడు, పాండవులు ఉంటారు, కౌరవులు ఉంటారు.
ఓకే. పాండవులు. అవును. కౌరవులు, పాండవులు. ఓకే.
వాళ్ళని మార్చేస్తే ఎలా ఉంటుంది?
ఇంకప్పుడు మహాభారతం అవ్వదు కదా అది.
అవ్వదు కదా.
హ్మ్.
అట్లాగే రామాయణం అని అంతే, రాముడు, రావణాసురుడు, సీత, వాళ్ళకి మెయిన్ క్యారెక్టర్లు, వాళ్ళ గురించి చెప్తాం మనం.
హ్మ్. సీత. సీత. అవును. హ్మ్. అవును.
రాముడు ఎవరు, రావణాసురుడు ఏం చేశాడు, సీత ఏంటి, హనుమంతుడు ఎవరు అని చెప్తాం.
లంకాదహనం చేశారు. ఓకే. హ్మ్. అవును.
అట్లాగే దేవినేని సినిమా వచ్చినప్పుడు దేవినేని అంటే ఎవరు?
హ్మ్.
దేవినేని నెహ్రూ గారిది తీసుకున్నాం.
ఓకే.
దేవి నెహ్రూ గారు అప్పుడు వంగవీటి రంగ గారు, దేవినేని నెహ్రూ గారు ఇద్దరు మంచి ఫ్రెండ్స్.
హ్మ్. ఓకే.
వాళ్ళిద్దరు విడిపోయారు ఫ్రెండ్స్.
హ్మ్.
తర్వాత ఒకరినొకరు ఎలా చంపుకున్నారు, కారణం ఏంటి, ఎవరి వల్ల జరిగింది అనేది రియల్ కథ తీస్తేనే కదా దేవినేని అనే టైటిల్ ఒక సార్థకత ఉండేది.
ఓకే. హ్మ్. ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా.
అందుకని నేను ఆ సినిమా చేశాను. ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అంటే ప్రాబ్లమ్ ఫేస్ చేయడానికి సిద్ధమయ్యి ఆ సినిమా చేశాను.
ఓకే. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా పర్వాలేదు. ఇది రియల్‌గా జనాలకి నేను అందించాలి అనే ఒక ఉద్దేశంతో చేశారు.
అవును,
సో, ఇప్పుడు మేము రెడ్ బుక్ కూడా అలా చూడబోతున్నామని అనుకోవచ్చు. ప్రేక్షకులుగా ఇది కూడా కొంతలో కొంత ఆహ్, రియాలిటీకి దగ్గరగా ఉండేలాగా మేము చూడబోతున్నాం అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ అండి, కరెక్ట్ అది.
ఓకే. కాస్టింగ్ కూడా ఈ మూవీలో పెద్ద పెద్ద వాళ్ళని, పెద్ద పెద్ద సీనియర్ యాక్టర్స్‌ని కొంచెం ఎ ఎక్కువ తీసుకున్నట్లున్నారు కదా సార్?
అవును అవునండి. అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ రెడ్ బుక్లో ఇది క్రైమ్ సబ్జెక్ట్ కాబట్టి, అంటే దీనికి ఏంటంటే పొలిటికల్ లీడర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు బాగా డబ్బు సంపాదించి ఆ డబ్బును వాళ్ళు ఆస్తుల్ని డబ్బుని బాగా కాపాడుకోవాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే మాఫియా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఒక విధంగా చెప్పంటే గవర్నమెంట్ కూడా మాఫియా చేతిలోనే ఉంటుంది.
హ్మ్.
అంటే మాఫియా అనేది వాళ్ళు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకొని ఈ పొలిటికల్ నేపథ్యంలో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ అనుచరులుగా చేర్చుకొని ఈ గవర్నమెంట్ని వాళ్ళు లీడ్ చేస్తుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గవర్నమెంటే మాఫియా చేతులకు వెళ్ళినప్పుడు ప్రజల పరిస్థితి ఏంటి?
ఓకే.
కామన్ పర్సన్స్ కామన్ పర్సన్స్ విషయం ఏంటి?
దారుణంగా ఉంటుంది. హ్మ్.
వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు వాళ్ళు?
అవును. చాలా
అలాంటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు వీళ్ళు మాఫియా దగ్గరికి వెళ్ళి మాఫియా దగ్గర నుంచి మళ్ళీ బయటకు వస్తారు.
హ్మ్.
వీళ్ళు బయటకు వస్తే మాఫియా ఒప్పుకుంటారు వాళ్ళని, వీళ్ళు అప్రూవర్స్గా మారుతున్నారు.
ఓకే. ఒప్పుకోదు. ఓకే.
అంటే వీళ్ళు చేస్తున్న ప్రజలకి అన్యాయం చేశారు.
హ్మ్.
మాఫియాకి వెళ్ళి మళ్ళీ మాఫియా దగ్గర నుంచి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అప్రూవర్స్గా మాట్లాడుతున్నారు,
రియలైజ్ అయ్యి బయటకొచ్చిన తర్వాత తప్పని పరిస్థితుల్లో అప్రూవర్స్‌గా మారిపోతున్నారు.
అప్రూవర్స్గా మాట్లా మారుతున్నారు.
హ్మ్.
అంటే క్షమించాలి వాళ్ళని.
సార్, ఈ రెడ్ బుక్ మన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఎప్పుడు రాబోతుంది? అండ్ కాస్టింగ్ గానీ, ఆహ్, అంటే పెద్ద పెద్ద వాళ్ళని తీసుకున్నారని అయితే విన్నాము. ఇంకా ఎలాంటి కాస్టింగ్‌ని మేము చూడొచ్చు? లొకేషన్స్ కానీ ఎలా జరుగుతుంది ఈ సినిమా అసలు?
ప్రజెంట్ అయితే ఆఫీస్లో ప్రీ ప్రొడక్షన్ జరుగుతుందండి.
హ్మ్.
అది నా సన్ వచ్చి ఇప్పుడు డాక్టర్,
ఓకే.
ఆయన తను ఒక టీం తయారు చేసుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు సక్సెస్ అంటే నా లాస్ట్ టైము నటరత్నాలు బాగా నేను లాస్ట్ తీసుకొచ్చింది, భయంకరమైన ఫ్లాప్ ఇచ్చాను ఆ సినిమా.
లాస్ తెచ్చింది మీకు అన్నారు. హ్మ్. హ్మ్.
చాలా దాని మీద నాకు చాలా ఫీల్ అయ్యా, నేను అవమానపడ్డాను, ఎంతో ఇదైందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ అది కొంతమంది చాలామంది కూడా ఇండస్ట్రీలో కూడా కొంతమంది కూడా ఫీల్ అయ్యారు, అట్నే డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు కూడా ఫీల్ అయ్యారు ఆ సినిమా ఫ్లాప్ అవడంతో.
ఓకే. హ్మ్.
అయితే చాలా నమ్మకంతో చేసాం ఆ సినిమాని, చాలా గ్యారంటీగా మనం హిట్ కొట్టొచ్చు అని చేశాను.
ఓకే. హ్మ్.
కాన్సెప్ట్ బాగుంటుంది, కంటెంట్ మంచి కంటెంటే, కానీ లోపం ఎక్కడొచ్చిందంటే నాలోని లోపం, అది ఎవరిలో లోపం కాదండి, నా లోపం ఏంటంటే నేను దాన్ని పబ్లిసిటీ చేసుకోలేకపోయాను.
హ్మ్. వావ్! హ్మ్. ఓకే.
కారణం ఏంటి అంటే నేను ప్రొడ్యూస్ చేసుకోవటం వల్ల ఆ సినిమాని సినిమా కంప్లీట్ చేయగలిగాను, కానీ పబ్లిసిటీ చేసుకోవడానికి దగ్గర నా దగ్గర మనీ లేవండి.
హ్మ్.
నేను వేరే అప్పులు చేయాలంటే భయపడ్డాను, మళ్ళీ అది చేయలేకపోయాను.
ఓకే. హ్మ్.
అందుకని ఏంటంటే సరే వచ్చిన వరకే పర్లేదు అని చెప్పేసి నేను రిలీజ్ చేసుకున్నాను సినిమాని.
హ్మ్.
దాంతో ఏంటంటే బాగా లాస్ పోయాను నేను,
జనాలకి తెలియకుండా తెలిసేలోపే సినిమా తీసేసుండొచ్చు.
వెళ్ళిపోయిందండి సినిమా, తీసేసాడండి.
హ్మ్.
వన్ వీక్ కూడా ఎక్కడ ఉంచాలి ఆ సినిమాని, ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ వరకు అక్కడక్కడ కొంచెం అట్లా ఉందనుకుంటా.
ఓకే. హ్మ్.
కానీ థియేటర్స్ మంచిగా వేసాం, మంచి థియేటర్లు వేసాం, కానీ పబ్లిసిటీ లేకపోవడంతో ఆ సినిమా ఎక్కువ ఇదవ్వలేదు.
ఓకే.
బట్ అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని మేమేంటంటే ఒకసారి మనం తప్పు చేసినప్పుడు రెండోసారి తప్పు చేయకూడదు కదండి.
హ్మ్. అవును.
అందుకని ఈసారి పకడ్బందీగా ఒక మంచి కాన్సెప్టు అండ్ మంచి అది కాస్టింగ్ ఒకటి అన్నీ తీసుకొని ఒక కెమెరామ్యాన్ కానీ లేకపోతే ఇంకా ఒక ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఇంకా మంచి కాస్టింగ్ కానీ అన్నీ తీసుకొని చేద్దామని చెప్పేసి మా బాబు తను డాక్టర్ అయినా కూడాను ఆ వృత్తిని కొన్ని రోజులు పక్కన పెట్టేసి తను ఏం చేశాడు, ఒక టీం తయారు చేసి ఈ సబ్జెక్ట్ మీద కూర్చొని ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నారన్నమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
అంటే సజెషన్ అంతా మా బాబు చెప్తున్నాడు, ఆయన ఇస్తున్నాడు నాకు.
ఓకే.
అంటే డాడీ ఈ ఈ క్యారెక్టర్కి ఈ యాక్టర్ అయితే బాగుంటుంది, ఈ క్యారెక్టర్కి ఈ యాక్టర్ అయితే బాగుంటుంది, ఈ క్యారెక్టర్కి ఈ యాక్టర్ అయితే బాగుంటుంది అంటే అప్పుడు నేను వాళ్ళందరూ యాక్టర్స్తో మాట్లాడుకొని ఓకే చేయటం.
హ్మ్. హ్మ్.
అట్లా మన మురళీమోహన్ గారు కానీ, రాజేంద్ర ప్రసాద్ గారు కానీ,
హ్మ్. అన్నపూర్ణమ్మ గారు గాని.
అన్నపూర్ణ గారిని ఇంకా అనుకోలేదండి దీంట్లో.
తీసుకోలేరా? ఓకే.
అన్నపూర్ణ గారికి దీంట్లో రాకపోవచ్చు, నాకు రెగ్యులర్ సినిమాలు అన్నపూర్ణ గారు చేస్తారు, నేను ఆవిడ అమ్మ అని పిలుస్తాను, రెగ్యులర్గా ఉంటారు అన్నపూర్ణ గారు.
హుహు. అవును సార్. ఎప్పుడూ మీకు ప్రతి సినిమాలో కనిపిస్తూ ఉంటారు. ఆ!
అంటే దీంట్లో మరి ఆమె ఆమె క్యారెక్టర్ లేకపోతే, ఎందుకంటే ఇది యాక్షన్ సినిమా కాబట్టి, పొలిటికల్ నేపథ్యం ఉన్న సినిమా, యాక్షన్ సినిమా, దీన్ని క్రైమ్ బేస్డ్ సినిమా కాబట్టి ఆయన అన్నపూర్ణ గారు లేకపోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఒక రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, ఒక మురళీమోహన్ గారు, తర్వాత సాయి కుమార్ గారు, ఇట్లా మన మన వాణి విశ్వనాథ్ గారు, వీళ్ళందరినీ చేస్తాం.
హ్మ్. ఓకే. పెద్ద కాస్టింగ్ మొత్తం.
దీంట్లో ఏంటంటే ఒక దీంట్లో యంగ్ క్యారెక్టర్ ఒకటి ఉండాలి కాబట్టి ఇప్పుడు చాలామంది అనుకోవటం ఏంటంటే రెడ్ బుక్ అంటే లోకేష్ గారు అనుకుంటున్నారు.
హ్మ్.
బట్ లోకేష్ గారు క్రియేట్ చేసిన రెడ్ బుక్ నుంచే కథ తీసుకున్నాను నేను.
హ్మ్.
అది కూడా ఇప్పుడు లోకేష్ గారు క్రియేట్ చేసిన రెడ్ బుక్ నుంచే మేము కథ తీసుకున్నాం.
ఓకే.
ఆ కథ ఏంటంటే పొలిటికల్గా ముందు ఫస్ట్ డెవలప్ అయినా అది నెక్స్ట్ జర్నీ ఏంటంటే క్రైమ్ బేస్కి వెళ్ళిపోతుంది అన్నమాట. అది ఒక క్రిమినాలిటీ కిందకి వెళ్ళిపోద్ది ఆ క్యారెక్టరైజేషన్.
ఓకే.
అట్లా ఆ క్యారెక్టర్ దానికి ఒక యంగ్ హీరో చేస్తాడు.
ఓకే.
దీంట్లో ఏంటంటే మళ్ళీ ఇంకొక క్యారెక్టర్ కోసం ఉపేంద్ర గారిని ట్రై చేస్తున్నామండి.
వావ్!
ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అది ఈ ఫస్ట్ వీక్ ఉపేంద్ర గారు ఓకే అవ్వచ్చేమో.
ఓకే.
ఆయన బెంగళూరు వెళ్ళి కలవటానికి అవకాశం ఉంది. నేను వెళ్ళి బెంగళూరు వెళ్ళి కలుస్తాను ఉపేంద్ర గారితో.
Okay sir.
ఆయన కూడా చేస్తే ఏంటంటే నాకు పాన్ ఇండియా సినిమా అవుతుంది కాబట్టి నాకేంటంటే నటరత్నాలలాగా మళ్ళీ లాస్ రాకుండా చూసుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను.
ఖచ్చితంగా.
అందుకని ఇంత మంచి కాస్టింగ్ నేను ప్లాన్ చేసుకున్నాను.
పగడ్బందీ.
ఇప్పుడు ఏంటంటే సినిమాలు అనేది ఒకప్పుడు ఏంటంటే అండి ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వరకే ఉండేయండి, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉండేవి. ఇప్పుడు స్పాన్ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తమిళ ఆర్టిస్టులు తెలుగులో చేస్తున్నారు, తెలుగు ఆర్టిస్టులు తమిళ్లో చేస్తున్నారు, హిందీ యాక్టర్స్ వాళ్ళంతా కంబైన్డ్గా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఒకప్పటికంటే కూడా ఇప్పుడు ఇండస్ట్రీ ఏంటంటే ఒక విధంగా బిజినెస్ పరంగా బాగుందండి.
విస్తరించుకుంది.
ఇప్పుడు అన్ని రకాలుగా బిజినెస్ పరంగా బాగుంది, ఒక ధైర్యంగా కూడా ఉంది, ధైర్యంగా కూడా ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ ఈ ధైర్యాన్ని ఇండస్ట్రీ యొక్క బిజినెస్ని ఏంటంటే మంచి కంటెంట్ మంచి యాక్టర్స్ తీసుకుంటే మాలాంటి సినిమా వాళ్ళు కూడా ఇండస్ట్రీలో నిలబడతారు.
ఓకే. సో ఇది ఎప్పుడు రావచ్చు సార్ సినిమా? మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇది మోస్ట్లీ నాకు తెలిసి జూలై ఎండింగ్ కానీ లేకపోతే ఆగస్ట్ ఫస్ట్ వీక్ కానీ షూటింగ్ సెట్లోకి వెళ్తా ఉన్నాను నేను.
ఓకే.
దానికి దీని ముందు దానికి ముందు ప్రీ ప్రొడక్షన్ అంతా ప పకడ్బందీగా చేసుకుంటున్నాం.
ఓకే సార్, అంటే ఒక ఇప్పుడు మీరు ఎప్పటి నుండో సినిమాలు చేశారు, కృష్ణ గారి దగ్గర నుంచి చేశారు. ఎలాగో కృష్ణ గారి గురించి వచ్చింది కాబట్టి కృష్ణ గారి గురించి మీ మాటల్లో.
ఆయన నా మాటలో చెప్పంటే ఆయన కృష్ణ గారు ఒక విధంగా చెప్పంటే ఆయన మహానుభావుడు అండి, దేవుడు ఆయన. నాకొక్కడికే కాదు సినిమా ఇండస్ట్రీకే దేవుడు ఆయన.
అంటే అంత పెద్ద స్టార్ని ఆ టైంలో స్టా కృష్ణ గారు అంటే ఒక టాప్ లెవెల్లో ఉన్న హీరో, అప్పటికి ఇంకా ఫేడ్ అవుట్ కూడా అవ్వలేదు. అయినా కూడా అంత పెద్ద స్టార్ని మీరు తో సినిమా చేసి అదే ఎందుకు మెయింటైన్ చేయలేకపోయారు సార్? పెద్ద పెద్ద స్టార్లు, పెద్ద పెద్ద హీరోయిన్స్, పెద్ద పెద్ద హీరోలు కాకుండా మళ్ళీ విభిన్న చిత్రాలే చేస్తూ ఇలానే ఎందుకు వచ్చారు మీరు? అదే ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు?
అంటే యాక్చువల్గా నాకేంటంటే క్రైమ్ బేస్డ్ సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే.
ఒక డాన్ క్యారెక్టర్ కృష్ణ గారిలో చూడాలనుకున్నాను నేను.
ఓకే.
అంటే ఒక డాన్ క్యారెక్టర్ కృష్ణ గారికి తయారు చేసి ఆయన కథ చెప్పాను నేను. ఆ కథ ఆయన విన్న తర్వాత ఆయన ఓకే చేశారు. దాని ప్రొడ్యూసర్స్ కూడా ఓకే అనుకున్నారు. ఓకే అనుకున్న తర్వాత కృష్ణ గారిని ఒక డాన్గా చూడాలని చెప్పేసి నేను ఆయనకి కృష్ణ గారిని నా ఆలోచన ఆయన బాగా నచ్చి ఆయన ఫోటోషూట్ కూడా నేను అడిగితే కృష్ణ గారు లాంటి పెద్ద హీరో ఫోటోషూట్ కూడా ఇచ్చారు నాకు.
Wow! Great.
అంటే ఆయన ఒక కోటు, ఒక హెయిర్ స్టైలు, ఒక లైట్ గడ్డం, కొద్ది ఒక మాస్ లుక్ తీసుకు, అంటే కృష్ణ గారు ఎప్పుడు మాస్ హీరోనే, బట్ నేను ఒక డిఫరెంట్ మాస్ లుక్ తీసుకొద్దామని చెప్పేసి కృష్ణ గారి మీద ఆ మాస్ లుక్ తీసుకొస్తే ఆయన కూడా బాగా నచ్చింది, ఆయన బాగా లైక్ చేశారు.
అవును. మీ విజన్ ఏదుందో దానిలాగా. ఓకే. అవును.
తర్వాత ఇంకోటి ఏంటంటే దాంట్లోనే అప్పట్లో ఉన్న ఆ సినిమాలో ఏంటంటే ప్యాడింగ్ ఎక్కువ, వర్కౌట్ చేసాం. అంటే రామరెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారు, సురేష్ గారు, తర్వాత అరుణ్ పాండ్యన్ గారు, అట్లా సుమన్ గారు, అటు మన హీరోయిన్ మన ప్రేమ గారు, వీళ్ళందరినీ పెట్టి ఆ సినిమా చేస్తే ఆ రోజుల్లో మంచి హిట్ సినిమా.
ఓకే. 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 చాలా అదే సార్, చాలా గ్రేట్. అంటే మీరు అసలు ఎలా ఒప్పించారు ఇదంతా కూడా చాలా గ్రేట్ అసలు, అంత పెద్ద హీరోని. అయితే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు ఒక సినిమా తీయాలి అనుకున్నప్పుడు ఒక ప్రొడ్యూసర్ కానీ అసలు ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏ ఏ పారామీటర్స్ ఫాలో అవ్వాలి? లైక్ ఒక సినిమా అంటే అంటే ప్రజెంట్ డేస్లో ఒక సినిమా అంటే ఇన్ని సాంగ్స్ ఉండాలి, ఇన్ని ఫైట్స్ ఉండాలి, లేకపోతే this is the rule, ఇలాంటివి ఏమైనా మీరు చెప్పగలరా సార్ ఒక ప్రొడ్యూసర్కి? ఎందుకంటే మీరు అప్పట్లో ఒక హీరోని ఒప్పించారు అంటే అప్పుడు మీరు ఇంకా సినిమాలు పెద్దగా ఏమి చేయలేదు.
అవునండి.
అయినప్పటికీ కూడా ఒక హీరోని ఒప్పించారంటే మీరు అప్పటి స్ట్రాటజీస్ అన్నీ ఫాలో అయితే కనుక మీరు ఆ సక్సెస్ అందుకున్నారు. సో ఇప్పుడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఏమేమి ఫాలో అయితే ఒక సినిమాని తీయాలి, ఎలా అయితే సక్సెస్ అవుతారు?
అంటే కొత్తగా వచ్చే ప్రొడ్యూసర్లు అంటారా?
కొత్తగా వచ్చే ప్రొడ్యూసర్స్కి మీరు ఏం చెప్తారు అసలు?
అంటే కొత్తగా వచ్చే ప్రొడ్యూసర్స్ కావచ్చు, లేకపోతే ఒక యావరేజ్గా ఉన్న ప్రొడ్యూసర్స్ కావచ్చు, వీళ్ళకి నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి. ఒక సినిమా చేయాలంటే ఫస్ట్ అవగాహన ఉండాలి, తెలిసి ఉండాలి, వ్యాపారం తెలియాలి.
ఓకే.
ఫస్ట్ సినిమా వ్యాపారం కూడా వాళ్ళకి తెలిసి ఉండాలి, అదే అవగాహన అంటారు దాన్ని. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకోవాలి వీళ్ళు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఫస్ట్ కావాల్సిందల్లా ఒక కాన్సెప్ట్, ఒక సబ్జెక్టు. అంటే ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ ఏం చేస్తారు, వాళ్ళు ఒక కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు వాళ్ళు నెంబర్ ఆఫ్ మూవీస్ చూసి ఉండాలి, వాళ్ళు చూసి ఉండాలి వాళ్ళు.
ఓకే.
అంటే ఏ మూవీలో ఏ కాన్సెప్ట్ ఉంది, ఆ కాన్సెప్ట్ని వాళ్ళు ఎలా డ్రైవ్ చేశారు, ఎన్ని కూడా వాళ్ళకి తెలిసి ఉంటే వీళ్ళు ఒక కాన్సెప్ట్ తీసుకోవచ్చు.
ఓకే.
అంటే దాన్ని పాత కాన్సెప్ట్ అయి ఉండొచ్చు, దాన్ని కొత్తగా చూపించడానికి ట్రై చేయాలి.
ఓకే.
అది అలాంటప్పుడు ఏమవుతుందంటే దానికి తగ్గట్టుగా ఏంటంటే ఒక క్యారెక్టర్ చేసినప్పుడు, ఒక హీరో క్యారెక్టర్ క్రియేట్ చేసినప్పుడు ఆ హీరో బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఆ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా కొత్త హీరో అయినా ఒక పెద్ద హీరో అయినా అలాంటి హీరోని ఎన్నుకోవడానికి కొద్దిగా టైం తీసుకొని అయినా చూసుకోవాలి.
ఓకే.
అంటే అలా కాకుండా చాలామంది అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఒక సినిమా తీద్దామని కొత్త ప్రొడ్యూసర్లు వచ్చి ఒక ఆఫీస్ తీసుకొని ఒక టెక్నీషియన్స్, అంటే ఏ టెక్నీషియన్స్ వాళ్ళు, ఒక కెమెరామ్యాన్ ఒక కెమెరామ్యాన్ ఉన్నాడు అనుకోండి, కెమెరామ్యాన్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది, కెమెరామ్యాన్ ఎలా చేయగలుగుతాడు, అది దాన్ని లెన్స్ని ఎలా వాళ్ళ యాంగిల్స్ని ఎలా వర్కౌట్ చేస్తాడు ఆయన అనేది ఒక కెమెరామ్యాన్ కూడా వీళ్ళు మంచి కెమెరామ్యాన్ తీసుకోవాలి వీళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడ అదేంటంటే తె- నిలబడాలంటే ఒక ప్రొడ్యూసర్గా నిలబడాలంటే వీళ్ళు చేసుకుని ఇలాంటి ఒక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక సీనియర్స్ని మంచి వాళ్ళని తీసుకొని వర్కౌట్ చేస్తే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు దాన్ని.
ఓకే. ఓకే.
అంటే వీళ్ళ ఐడియాస్.
ఓకే.
ఇప్పుడు దిల్ రాజు గారు చిన్న సినిమాలు సక్సెస్ చేశారు, పెద్ద సినిమాలు సక్సెస్ చేశారు ఆయన. ఎందుకంటే ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా పర్ఫెక్ట్గా ఉంది దిల్ రాజు గారిని.
ఓకే.
ఆయన్నే స్ఫూర్తిగా తీసుకోవచ్చు ఒక విధంగా, అంటే దిల్ రాజు గారిని స్ఫూర్తిగా తీసుకోవచ్చు అండి.
ఓకే.
అలా చేసుకుంటే ఏంటంటే కొత్తగా వచ్చే ప్రతి ప్రొడ్యూసర్ నిలబడతాడు.
Sir, thank you so much sir.
Right.